జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో గత కొద్ది రోజులుగా నడుస్తున్నది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు వివాదంపై గురువారం స్థానిక కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎంసీ వైస్ చైర్మన్ గడ్డం జీవన్ రెడ్డి మాట్లాడారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులపై వస్తున్న ఆరోపణలపై తన ప్రమేయం ఉన్నట్లు నిరూపిస్తే బాధ్యత వహిస్తామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అవినీతికి అంతే లేకుండా దోచుకున్నారని, మరొకసారి బురదజల్లే రాజకీయాలు చేస్తే సహించదలేదని, స్థానికంగా ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే అనవసర ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటివి పునరావృతం అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు గోల్కొండ రాజు మాట్లాడుతూ చెంచా రాజకీయాలు రాజకీయాలు చేయవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చిలువరి నారాయణగౌడ్, గాజుల అజయ్ గౌడ్, కడారి మల్లేశం, గోల్కొండ రాజు, చంద్రమోహన్ రెడ్డి, రాజేందర్, వినోద్ రెడ్డి, రాజేష్, కర్లపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ పి అనే చెక్ 4 నెలలు వచ్చిందన్న. ఈ నెంబర్ కాల్ చేస్తే ఫోన్ కలవట్లేదు. ఈ అడ్రస్లో 8-99 2/B, 8-99 2/Bలో 8-99లో వాళ్ళ డీటెయిల్స్ లేవు. ఎంపీడీ ఆఫీస్లో మేడం ఏమన్నా అంటే, జీవన్ ఈ చెక్కు డీటెయిల్స్ తెలుస్తలేదు, మీరు లోకల్ ఉంటారు కదా, ఇది వాళ్ళకి ఇయ్యర్రి అనేస్తే దీన్ని పట్టుకొని నేను ఎంతోమందికి ఇచ్చిన. ఇటువంటి చెక్కులు నంబర్ ఆఫ్ చెక్ మన మండలి కాకపోయినా ఇది కూడా గత ప్రభుత్వమైన తప్పు. లక్ష్మీ పి అని వచ్చింది, ఎవరికి ఇవ్వమంటారు ఈ చెక్కు? దీని విషయమై మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయినాం. అన్న ఇట్లా చెక్కులు వస్తున్నాయి, దానివల్ల లబ్ధిదారులకు న్యాయం చేయలేకపోతున్నాం, వాళ్ళ డీటెయిల్స్ తప్పు తప్పు వస్తుంది, మీరు దీన్ని దృష్టికి తీసుకెళ్ళాలంటే ఇప్పుడు వచ్చే చెక్కులను ఎట్లా వస్తున్నాయంటే,
మొబైల్ నెంబర్తో పాటు
ఇగో బుల్లం ఈశ్వరమ్మ అని ఒక చెక్ వచ్చింది, తిరుమలాపూర్కి సంబంధించిన చెక్. పూర్తి account details, Mobile number, ఇంటి నెంబర్, ఇవేం అవసరం లేదు.
mobile number.
మనకు ఒక అకౌంట్ నెంబర్ ఒకటి వస్తే చాలు. ఎందుకంటే మనకు వాళ్ళ డీటెయిల్స్ తెలియకున్నా కానీ ఈ అకౌంట్ కొట్టేస్తే వాళ్ళకి పోతుంది. ఇది నాచుపల్లి మన తిరుమలాపూర్కి సంబంధించిన చెక్కు 4 నెలలు వచ్చింది. ఇది మైపోలన్న గారికి ఇద్దామని చెప్పి బయట తీసుకొచ్చినాం, ఆయన లేరు. అయితే బుల్లం ఈశ్వరమ్మ చనిపోయిందని చెప్పడం వల్ల దీన్ని ఎట్లా చేద్దామనేది డిస్కస్ చేద్దామని అన్నాం. అంటే ఇట్లా కొన్ని ఏంటంటే గతం ప్రభుత్వాల మిస్టేక్ వల్ల చెక్కుల మీద వచ్చే తప్పుల వల్ల జరిగిన పొరపాట్లు తప్ప మా ప్రభుత్వం దృష్టికి వచ్చినాక ప్రతి అకౌంట్ లబ్ధిదారుంది అకౌంట్ నెంబర్తో సహా ఇస్తున్నాం. ఎందుకంటే గతంలో ఇట్లా మిస్యూజ్ జరిగినాయి, దాని మీద మేము రెక్టిఫై చేసి మేము ఇంత ప్రజాక్షేత్రంలో మేము ముందుకెళ్తుంటే మా మీద ఇంకొక విషయం ఏంటంటే, మన మీడియా మిత్రులనే ఒకళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. గంగచరణ అన్న ఒక్కసారి జూన్ 16th రోజు మీ మెసేజ్ ఏమన్నా ఉందో ఒకసారి చూడరు మీ వాట్సాప్లో, నా పర్సనల్ మెసేజ్ నుంచి ఒకసారి చదువురు మీరు, అంటే పత్రికా సమావేశంలో మీరు చదువురు. జూన్ 16th రోజు ఏమని వచ్చింది
మరి ఉందో మరి డిలీట్ అయిందో.
చూడండి అన్న, ఉంటుంది. లేకపోతే నేను పంపింది చూపిస్తా, రీఫార్వర్డ్ మీకు చూపిస్తా.
అదే మెసేజ్ వస్తున్నాయి, నేను చూస్తున్నా కదా.
ఇప్పుడు 20,000 వసూలు చేశారు, 30,000 వసూలు చేశారు అంటారు.
ఆ,
పాత్రికేయ మిత్రులు ఇబ్బందులు ఉన్నాయి అని మేము దగ్గరుండి మరీ ఇల్లు ఇప్పించిన అన్న, మీ ఇంటికి వచ్చి ముగ్గు పోసినామా లేదన్న.
అవునవును,
జూన్ 16th రోజు ప్రతి ఒక్క లబ్ధిదారునికి
జూన్ 16.
ఇండ్ల నిర్మాణం కోసం ఎవరికైనా డబ్బులు ఇవ్వడం వద్దు, ప్లాన్ కోసం కానీ మరేదైనా నిర్మాణం కోసం ఎవరైనా డబ్బులు అడిగితే సమాచారం ఇవ్వండి. ఇంత పారదర్శకంగా మేము ముందుకు పోతుంటే మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తారు. లేదన్న మీ అలా మెసేజ్
ఉంది ఉంది.
ఏమన్నా చదువురన్న మీ పాత్రికేయ మిత్రులు కూడా తెలియాలి కదా.
ఇలా ఏం లేదు. ఇండ్ల నిర్మాణం కోసం ఎవరికి డబ్బులు ఇవ్వడం వద్దు. ప్లాన్ కోసం అని లేక మరేదైనా నిర్మాణం కోసం ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎవరైనా అడిగితే సమాచారం ఇవ్వండి.
మరి ఇంత పారదర్శకంగా పోతున్నామన్నా. మీ టీఆర్ఎస్ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉన్న మీ పాలక మండలి ఉన్న ఒక వార్డ్ మెంబర్ దుబ్బాక రాదా అని చెప్పి నేను ప్రత్యేకించి ఫోన్ చేసిన.
క్లారిటీ ఉంది.
మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తారు, ఓన్లీ ఎలక్షన్ల వరకే జీవన్ మనకు పార్టీ, మన పార్టీ వాడైనా సరే సెకండ్ విడత థర్డ్ విడతలు ఇద్దాం కానీ నిజమైన లబ్ధిదారులకు మనం ఇవ్వాలని చెప్తారు. దుబ్బాక రాధా అక్క ఫోన్ చేసిన, అక్క మీరు ఇల్లు కట్టుకుంటారా, మీరు కట్టుకుంటే కంపల్సరీ ఇప్పిస్తామని. దుబ్బాక రాధా టీఆర్ఎస్ వార్డ్ మెంబర్ నా మీద అపోజిట్ ఆ రోజు అపోజిట్ చేతులు వాడిన అయినా కానీ మేము ఇల్లు ఇచ్చి దగ్గర కట్టిస్తాం. ఇసుకకి ఇబ్బంది అవుతుంటే మా టౌన్ ప్రెసిడెంట్ వినోద్ రెడ్డి గారితో మాట్లాడి కూడా ఇప్పించినాము. ఇంత పారదర్శకంగా మేము పాలన అందిస్తే చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తారు. బరాబర్ ప్రభుత్వంలో ఒక అధికారంలో ఉండి ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఎక్కడ తప్పు జరిగినా నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే ఎందుకు రెస్పాండ్ కావాల్సి అంటే మా పార్టీకి చెడ్డ పేరు రావద్దు, గతంలో జరిగినవి మా పార్టీలో జరగద్దు, తప్పకుండా దాన్ని మేము రెక్టిఫై చేసుకుంటూ అవసరమైతే మేము నష్టపోతాం. ఇప్పుడు చెప్తున్నా, ఇటువంటి చెక్కులు ఏమన్నా వచ్చి అంటే పైకి వెళ్ళి వచ్చి ఇట్లా వేరే వాళ్ళకి చెక్కు అంటే బాధ్యత నా జేబులోకి వెళ్ళి ఇస్తా, నేను తర్వాత రికవరీ చేపిస్తాను. చెక్కు ఒకవేళ మండలికి వచ్చి ఉండి వాళ్ళకి చెక్కు ఒకపోతే బాధ్యత ఇస్తాం, దాని తర్వాత రెక్టిఫై చేస్తామా మేము ఏం చేస్తామా మేము ఫస్ట్. కానీ లబ్ధిదారునికి ఎక్కడ అన్యాయం జరగద్దని ఒక కార్యక్రమంతో మా ప్రభుత్వం మీద మళ్ళీ ఎన్ని డబ్బాలు పట్టుకుని స్టేషన్లో కొంటే తిరిగే అంత పరిస్థితి రావద్దని చెప్పి మాత్రమే నేను దీనికి ముందుకు జరిగింది. దీనికి మాత్రం తిన్నాడు చేసిన 34,000 తీసుకొని తినేంత చీప్ క్యారెక్టర్ కాదు. నా క్యారెక్టర్ ఏందో, నేనేందో, నా బతికేందో మొత్తం కొడిమ్యాల ప్రజలు మొత్తానికి తెలుసు. నేను పార్టీ కోసం 10 లక్షలు పెట్టుకునేటన్ని కానీ రూపాయి తినేటన్ని కాదు. ఇది ప్రజలందరూ గమనిస్తారు. రాబో రోజుల్లో ప్రజలే తీర్పు ఇస్తారు. గతంలో ఫైళ్ళని ఇక్కడనే మిస్యూజ్ చేసి ఫైల్ ఆపుకొని ఎంక్వైరీ అయితే ఇప్పుడు మాకు ప్రభుత్వం మారిన తర్వాత మేము ఎంక్వైరీ చేస్తే ఫైళ్ళు లేవు అక్కడ. మరి అటువంటి బాధ్యులు మేము ప్రతి ఫైల్ను ఇన్వర్డ్ వచ్చినది పోయింది ఇన్వర్డ్ రాసుకుంటూ ప్రతి ఫైల్ ఇంత జాగ్రత్తగా మేము పంపిస్తే మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే దయచేసి మీకు నా మీద కక్ష ఉంటే వ్యక్తిగతంగా తీర్చుకోరు, కానీ దాన్ని మా పార్టీకి రుద్ది మా పార్టీని మా ఎమ్మెల్యే గారిని మధ్యలో తీయడం మాత్రం ఊకోము. రాబో రోజుల్లో తగిన బుద్ధి చెప్తాం. అంతేగాని చిట్టినాయుడు, పొట్టినాయుడు, పొట్టిరెడ్డి అని ఇష్టం ఉన్నట్టు కారుకూతలు కూస్తే మేము కూడా అటువంటి పదజాలంతో మీ మీద మాట్లాడవచ్చు. మీ దేహ దారుణ్యం మంచిగా ఉంటే మీరు మంచిగా ఉండండి. నా బుద్ధి వంకర కాదు, నా దేవుడిచ్చిన కాడికి నేను పొట్టిగా ఉండొచ్చు కానీ నా బుద్ధి వంకర కాదు. కానీ ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే ఊకోమని తెలియజేస్తూ ఈ పత్రిక.